నాలుగు దశాబ్దాల తర్వాత అక్కడ రాజకీయం మారిపోయింది. తూకానికి అమ్ముకోవాల్సిందే అనుకున్న సైకిల్ ట్రింగ్ ట్రింగ్ అంటూ గెలుపు బెల్ల కొట్టింది. వైసీపీ కంచుకోటలో పాగా వేయడమే కాదు, పార్టీ భవిష్యత్తుపై భరోసా కల్పిస్తున్నారు కొత్త ఎమ్మెల్యే. కర్నూలు గడ్డపై కొత్త రాజకీయానికి తెరలేపిన నియోజకవర్గం ఏది? పచ్చ పార్టీ పాలనలోనైనా అక్కడ అభివృద్ధి జరుగుతోంది?
రాయలసీమ గేట్ ఆఫ్గా చెప్పుకునే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలున్నాయి. ఇందులో కోడుమూరు, నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. పంతొమ్మిది వందల అరవై రెండులో కోడుమూరు ఎస్సీ రిజర్వ్డ్గా మారింది. అప్పట్నుంచి కాంగ్రెస్కి కంచుకోటగా ఉంది. ఇక్కడ ఇతర పార్టీల నుంచి ఎన్నికల్లో ఎవరు పోటీ చేసినా కాంగ్రెస్ జెండానే రెపరెపలాడేది. అలాంటి కంచుకోటలో అనూహ్యంగా టీడీపీ జెండా ఎగరేసింది. మొన్న జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు boggula dastagiri. వైసీపీ వ్యూహాలను తిప్పికొట్టి పసుపు పార్టీ కోడుమూరులో జెండాను పాతింది. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక్కసారి మాత్రమే ఎగిరిన టీడీపీ జెండా మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో రెపరెపలాడింది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య మొదటి ఎమ్మెల్యేగా నిలిచిపోయారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు కూడా కాంగ్రెస్కి చెందిన వారే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఆవిర్భావం తర్వాత కోడుమూరు సెగ్మెంట్లో ఆ పార్టీకి చెందిన సిక్కామణి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా కాంగ్రెస్కి ఎమ్మెల్యేలే కోడుమూరులో గెలుస్తూ వచ్చారు. ప్రతి ఎన్నికల్లో టీడీపీ పోటీ చేసినా కోడుమూరు ప్రజలు ఆదరించలేదు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోడుమూరు ప్రజలు ఫ్యాను పార్టీని అక్కున చేర్చుకున్నారు. ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి టీడీపీకి ఓటమి తప్పలేదు. దీంతో కోడుమూరులో టీడీపీ జెండాని ఎగరేయాలని పార్టీ అధినేత చంద్రబాబు నియోజకవర్గ నాయకులను ఆదేశించారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిని కాకుండా రాజకీయాలకు సంబంధం లేని కొత్త అభ్యర్థి బొగ్గుల దస్తగిరిని పోటీలో దింపారు. నియోజకవర్గ నాయకులంతా కలిసికట్టుగా పనిచేసి దాదాపు నలభై ఏళ్ల తర్వాత కోడుమూరులో టీడీపీ జెండాను రెపరెపలాడించారు. నియోజకవర్గ ప్రజలు కూడా నమ్మకంతో టీడీపీని ఆదరించారు. కోడుమూరు సమస్యలపై అవగాహన కలిగిన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులంతా కసిగా పనిచేసి కోడుమూరులో జెండా ఎగరేశారు.
ఎమ్మెల్యేగా గెలిచాక boggula dastagiri నియోజకవర్గంలో సమస్యలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. సి బెళగల్, గూడూరు, కర్నూలు రూరల్, కోడుమూరు పట్టణాలలో తాగునీటి సమస్యలను పరిష్కరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాలలో అధ్వాన్నంగా ఉన్న రోడ్లకు మరమ్మతులు ప్రారంభించింది. పట్టణాలకు కనెక్టివిటీ కోసం ప్రతి గ్రామంలో రోడ్లకు మరమ్మతులు చేయించారు కోడుమూరు కొత్త ఎమ్మెల్యే. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. మొత్తానికి నియోజకవర్గ రూపురేఖలను మార్చేందుకు ఎమ్మెల్యే dastagiri కంకణం కట్టుకున్నారని తెలుగు తమ్ముళ్లు చెబుతున్నారు. ఏదేమైనా నలభై ఏళ్ల తర్వాత కోడుమూరులో టీడీపీ జెండా ఎగరడంతో పార్టీ బలోపేతానికి నాయకులంతా కృషి చేస్తున్నారు. ప్రజల ఆదరాభిమానాలు పది కాలాల పాటు పదిలంగా ఉండాలనే టార్గెట్తో కసిగా పనిచేస్తున్నారు.